ఛానల్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారనేది అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే సరికొత్త వీడియో అయితే మీ ముందుకు అయితే వచ్చేసానండి. వీడియో ఏంటని చూడడానికి ముందు ఎవరైతే ఇప్పటివరకు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారందరికీ మన తరపున, మన యూట్యూబ్ ఛానల్ తరపున thanks అయితే మీకోసం అండి. అండ్ ఎవరైతే కొత్తగా నా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. అండ్ మీకు వీడియోస్ నచ్చితే అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు చూపిస్తున్నవన్నీ కూడా మా ఇంట్లో మేము దేవుడి దగ్గర అయితే వాడే సామాన్లండి. మేమైతే రాగి ఇత్తడి సామాన్ అయితే వాడతాం దేవుడి దగ్గర పూజ చేసుకునేటప్పుడు. అండ్ చాలామంది అయితే వెండి వాడతారు, కానీ మేమైతే రాగివి ఇత్తడివి అయితే వాడతామండి. ఈరోజు ఇవైతే ఎలా క్లీనింగ్ అయితే చేసుకోవాలని చూపించడం కోసం అయితే నేను ఒక ట్వంటీ డేస్ నుంచి అయితే ఇవైతే క్లీన్ అయితే చేయట్లేదండి. దేవుడి దగ్గర దండం పెట్టుకునేటప్పుడు మామూలుగా వాష్ అయితే చేసి అయితే నేనైతే పెట్టేస్తున్నాను. ట్వంటీ డేస్ అనేది నేను క్లీన్ చేయకపోయినా ఇవి అయితే చూడండి, మరీ అంత నల్లగా అయితే రాలేదు, కొంచెం కలర్ అయితే చేంజ్ అయ్యి.
ట్వంటీ డేస్ క్లీన్ చేయకపోయినా మరి అంత నలుపు రాలేదని ఖచ్చితంగా మీరైతే ఆలోచిస్తూనే ఉన్నారని నాకైతే తెలుసండి. సో అందుకనైతే నేనైతే ఏం ఇంగ్రీడియంట్స్ వాడానో అయితే చెప్పేస్తాను. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయొద్దు, స్కిప్ చేయడం వల్ల మీకు ఏమీ అర్థం కాదు. అండ్ నేను సిక్స్ మంత్స్ బ్యాక్ అయితే మాత్రం అందరూ వాడే కామన్ ఇంగ్రీడియంట్స్ నేను వాడేదాన్ని అండి. చింతపండు ఉప్పు పెట్టి అయితే నేను తోమేసేదాన్ని. అప్పుడు చాలా తెల్లగా వచ్చేసాయి. ఒక గంటలోనే మళ్ళీ చారలు చారల కింద బ్లాక్గా వచ్చేసాయి. ఇంకా టూ డేస్లో అయితే ఇంకా దాని రూపాలు అయితే నేనైతే చూడక్కర్లేదు, నల్లగా అయితే వచ్చేసాయి. సో వీక్లీ టూ టైమ్స్ అయితే తోమాల్సి వచ్చేది. మేము సిక్స్ మంత్స్ బ్యాక్ ఒక ఊరైతే వెళ్ళామండి. అక్కడ ఒక పెద్ద ఆవిడ రాగి ఇత్తడి పాత్రలు అయితే ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ పెట్టి అయితే తోముతుంది. ఏంటి పెట్టి తోముతున్నారు, యూజ్ ఏంటి అని అడిగితే, ఇవి పెట్టి తోమడం వల్ల రాగి ఇత్తడి పాత్రలు అయితే మంచిగా కలర్ అయితే వస్తాయి, ఎక్కువ రోజులు ఒక ఫిఫ్టీన్ డేస్ అనేది అయితే ఖచ్చితంగా కలర్ అయితే చేంజ్ అవ్వని నాకైతే చెప్పిందండి. నేను అప్పటి నుంచి ఆ సిక్స్ మంత్స్ నుంచి నేనైతే అదే పద్ధతి అయితే ఫాలో అవుతున్నాను. ఆ పద్ధతి నాకు చాలా బాగా నచ్చింది. ఒక ఫిఫ్టీన్ డేస్ ఖచ్చితంగా కూడా కలర్ అయితే చేంజ్ అయితే అవ్వట్లేదు. సో ఈ టిప్ అనేది మీతో షేర్ చేసుకుందామని అయితే నేను ఈ వీడియో అయితే చేశానండి. నేను ట్వంటీ డేస్ అనేది అయితే క్లీన్ అయితే చేయలేదండి, అయినా కూడా కలర్ అనేది అంతలా తగ్గలేదు కదా. సో అందుకని చెప్పేసి నేను ఈ వీడియోలో ఏం వాడాను ఏంటి అనేది ప్రతిదీ కూడా ఈ వీడియోలో అయితే చెప్పానండి. అండ్ ఫైనల్లీ ఇవైతే నేనైతే దేవుడి కాడ సామాన్లను క్లీన్ చేస్తున్నానని చెప్పాను కదా. దేవుడి కాడ సామాన్లు అంటే ఆయిల్ అనేది దీపారాధన చేసుకుంటాం కాబట్టి జిడ్డుగా ఉంటాయి కాబట్టి నేనైతే సబ్బు పెట్టి అయితే నీట్గా ఫస్ట్ అయితే క్లీన్ అయితే చేసేసుకుంటున్నానండి అన్నీని. మామూలు సామానం అయితే సబ్బు పెట్టి క్లీన్ అయితే చెయ్యక్కర్లేదు. అండ్ అన్నీ కూడా ఫైనల్గా ఒక్కొక్కటిగా అన్నీ అయితే క్లీన్ అయితే చేసేసుకున్నాను సబ్బు పెట్టి నీట్గా. అండ్ మా ఇంట్లో సింక్లో ఉన్న ట్యాప్ కాడ అయితే నేనైతే శుభ్రంగా నీట్గా అయితే వాష్ అయితే చేసేస్తున్నాను. ప్రతి ఒక్క దాన్ని కూడా నీట్గా అయితే వాష్ అయితే చేసేస్తున్నాను. వాష్ చేయడం వల్ల పైన ఉన్న జిడ్డు లేయర్ అనేది మొత్తం పోతుంది. జిడ్డు లేయర్ ఉండడం వల్ల మనం చింతపండు అప్లై చేసిన, ఉప్పు అప్లై చేసిన, సీక్రెట్ ఇంగ్రీడియంట్ అప్లై చేసినా కూడా ఎటువంటి కలర్ అనేది చేంజ్ అవ్వదు. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే నేనైతే ఇప్పుడు కూడా సబ్బుతో అయితే క్లీన్ అయితే చేసేస్తాను. క్లీన్ చేసిన తర్వాతే నేను ఇంగ్రీడియంట్స్ అనేది అయితే అప్లై చేస్తానండి. అండ్ నా దగ్గర ఒక రాగి గ్లాస్ కూడా ఉంది. సో వీడియో చేస్తున్నాను కదా అని చెప్పేసి అయితే నేనైతే చూపిద్దామని చెప్పేసి ఆ గ్లాస్ కూడా తీసుకున్నాను. అండ్ ఫైనల్గా నేను వాడే త్రీ ఇంగ్రీడియంట్స్ అయితే ఇవేనండి. రెండైతే కామన్గా అందరికీ తెలిసినవే. ఒకటైతే చింతపండు, ఒకటైతే ఉప్పు, ఇంకోటి సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనేది అయితే నేను లాస్ట్లో దాని పేరు అయితే చెప్తానండి. ఏమీ అనుకోవద్దు, ఇప్పటి వరకు కరెంట్ అయితే లేదు, సో డల్గా ఉంది వీడియో. కరెంట్ వచ్చింది అందుకని నేను లైట్ అయితే వేసాను. ఇప్పుడు వరకు ఇన్వర్టర్ మీద అయితే రన్ అయినాయి. చూడండి, నేను ఇన్ని సామాన్లకైతే ఇంత చింతపండు అయితే తీసుకున్నాను. తీసుకున్న చింతపండుని ఎలా అయితే మెదుపుకోవాలండి, స్క్రబ్ చేయడానికి అయితే వీలుగా ఉంటుంది. అంత చింతపండు కాకుండా కొంచెం చింతపండు అనేది పక్కన పెట్టుకొని కొంచెం చింతపండుతో నేను చూపించే విధంగా బాగా ఎక్కువగా అయితే అప్లై చేయకూడదండి. లైట్గా పామేమా లేదా అన్నట్టు ఒక లేయర్ అనేది పామాలంతేనండి. అన్నిటికి కూడా సేమ్ యాజ్ it is అలాగే అనేది అప్లై అయితే చెయ్యాలి. మరి డార్క్గా అయితే అప్లై చేయకూడదు. కరెంట్ మళ్ళీ పోయింది ఏమీ అనుకోవద్దండి, డిస్టర్బ్ అయితే అవ్వద్దు. వీడియో ఎక్కడైతే స్కిప్ అయితే చేయొద్దు, మొత్తం కూడా ఎండింగ్ వరకు అయితే చూడండి. కరెంట్ వచ్చే వరకు అయితే వెయిట్ చేయండి. కొంచెం డల్గా ఉంటుంది వీడియో, ఏమీ అనుకోవద్దు. అండ్ ఇలా అయితే అప్లై అయితే చేసేసుకోవాలండి. మొత్తం ప్రతి దానికి కూడా అప్లై చేసేసుకోవాలని నీట్గా అయితే స్క్రబ్ అయితే చేసుకోవాలి. మరి ఎక్కువైతే అప్లై చేయొద్దు, లైట్గానే అప్లై చేయండి. నేను పదే పదే చెప్తున్నాను అంటే ఎందుకని ఆలోచించండి. ఎక్కువ అప్లై చేయడం వల్ల అయితే కలర్ అయితే బ్లాక్ అయితే త్వరగా వచ్చేస్తాయి. లైట్గా అయితే అప్లై చేసుకోవాలండి. అన్నీ అప్లై చేసి చూపిస్తే వీడియో ఇంకా లెంత్ అయిపోతుందని చెప్పేసి నేనైతే కొన్ని అయితే వాటికైతే అప్లై అయితే చేసి అయితే చూపిస్తున్నానండి. అండ్ నెక్స్ట్ చింతపండు మీద లైట్గా ఉప్పు అనేది అయితే తీసుకోవాలి. ఉప్పు అనేది తీసుకొని స్క్రబ్ అయితే చేసుకోవాలి. స్క్రబ్ చేసుకున్నప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఆటోమేటిక్గా అయితే కలర్ అయితే చేంజ్ అయితే అవుతుంది. అండ్ ఎక్కడైనా డార్క్ పార్ట్స్ అంటే వైట్ వైట్ మచ్చల కింద అయితే ఉంటుంది, డార్క్ అయితే పోతుంది. వైట్ మచ్చలు చూ చూడండి కరెంట్ వచ్చింది. వైట్ కలర్ మచ్చలు అయితే కనిపిస్తున్నాయి కదా గ్లాస్ మీద, ఆ వైట్ కలర్ మచ్చలు అనేది అయితే పోవు. అండ్ ఫైనల్గా ఇలా ఉప్పు పెట్టి తోమడం వల్ల కొంచెం కలర్ అయితే వైట్ కలర్లోకి అయితే టర్న్ అయితే అవుతుంది. మీరైతే వీడియోలో గమనించండి. అండ్ ఫైనల్గా అన్నీ కూడా అలా స్లోగా అయితే స్క్రబ్ అయితే చేసేసుకోండి. నేను చూపించే విధంగా స్లోగా అయితే స్క్రబ్ అయితే చేసేసుకోండి. మరి ఎక్కువైతే యూజ్ చేయకల్లా ఒక టీ స్పూన్ అయితే పడుతుంది అంతే సాల్ట్. నేను దాంట్లో చాలా ఎక్కువ చూపించాను వీడియో కోసం అని చెప్పేసి ఒక టీ స్పూన్ అయితే పడుతుంది. చాలా తక్కువ క్వాంటిటీ అయితే ఈ రెండు యూజ్ చేయాలండి. ఈ రెండు తక్కువ క్వాంటిటీ యూజ్ చేయడం వల్లే మనకి ఎక్కువ రోజులు అనేది ఒక ఫిఫ్టీన్ డేస్ కూడా కలర్ చేంజ్ అవ్వకపోవడానికి కారణం కూడా అదే.
మనం ఎంతగానో వెయిట్ చేస్తున్న థర్డ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ముగ్గండి. ఈ ముగ్గు అనేది మనకి క్లీన్ చేసుకోవడం పర్పస్లో అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. మనకు పైన వైట్ కలర్ డాట్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, బ్లాక్ అయితే కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ అయితే పోయింది. ఇది పెట్టి తోమడం వల్ల అయితే మొత్తం పూర్తిగా అయితే రిమూవ్ అయిపోతే అయిపోతుందండి. పైన ఉన్న వైట్ కలర్ స్పాట్స్ అనేవి కూడా రిమూవ్ అయిపోయి మంచి షైనింగ్ అయితే మనకైతే వస్తాయండి. అండ్
ఎవరైతే ఎక్కువ ఎఫర్ట్ అయితే పెట్టగలను అనుకున్న వాళ్ళైతే చింతపండు ఉప్పు కూడా యూజ్ చేయకుండా ఓన్లీ ముగ్గుతో అయితే తోమితే ఫిఫ్టీ డేస్ కాదండి, థర్టీ డేస్ వరకు కూడా కలర్ అయితే చేంజ్ అయితే అవ్వవు. పక్కా గ్యారంటీగా అయితే చెప్తున్నాను. నేనైతే అంత ఎఫర్ట్ అయితే పెట్టను కాబట్టి లైట్గా చింతపండు ఉప్పు అయితే పెట్టి క్లీన్ అయితే చేసేసిన తర్వాత ఈ ముగ్గు అనేది పెట్టి అయితే క్లీన్ అయితే చేస్తానండి నేను. ముగ్గు పెట్టి క్లీన్ చేయడం వల్ల కాపర్ ఐటమ్స్ అనేది అయితే ఎక్కువ కాలం అయితే మాత్రం మంచి షైనింగ్ అయితే ఉంటాయండి. కలర్ అయితే బ్లాక్ కలర్లోకి అయితే రావు. ఆల్రెడీ మనందరం చదువుకున్నాం కాపర్ ఐటమ్స్ ఎంత గ్రీన్ కలర్లోకి చేంజ్ అవుతాయి అనేది ఆక్సిడేషన్ ప్రాసెస్ వల్ల అనేది అయితే మనకైతే తెలుసు. అంటే కా కాపర్ అనేది ఒక మెటల్ అండి. ఈ మెటల్ అనేది ఎయిర్లో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ అండ్ ఎయిర్ అనేది అయితే రియాక్ట్ అయితే అవుతుంది. రియాక్ట్ అవడం వల్ల అయితే గ్రీన్ కలర్లోకి అయితే చేంజ్ అవుతుంది అవుతుంది. దాన్ని ఆక్సిడేషన్ ప్రాసెస్ అని అయితే అంటారు. ఆక్సిడేషన్ ప్రాసెస్ మనం చింతపండు ఉప్పు వాడడం వల్ల అయితే ఫాస్ట్గా అయితే జరుగుతుంది. సో ఫాస్ట్గా అయితే కలర్ అయితే చేంజ్ అయితే అయిపోతాయి. మనం ఈ ముగ్గు.